Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈ రోజు మనం మియాపూర్లోని ఒక లక్ష్మీ ఇంపీరియాలోని ఒక 3 BHK east facing flat ఒక ఇంటీరియర్ చూడబోతున్నామండి. ఇందులో మనం ఇంటీరియర్ వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూస్తాం. So let's get started guys. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర ఉన్నాం. మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ చూసుకుంటే సింపుల్ డిజైన్ ఇలా ఇచ్చామండి. లామినేషన్ చేస్తాం. ఇది హై గ్లాసీ లామినేషన్ వుడ్ కలర్లో. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఎలివేషన్ టైల్స్ కస్టమర్ వేయించుకున్నారు. అండ్ ఇక్కడ నేమ్ బోర్డుకి ప్రొవిజన్ ఇచ్చాము. పైన సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇక్కడ పీవీసీ సీలింగ్ డిజైన్ ఇచ్చామండి. ఇక్కడ ప్యానల్ లైట్స్ కూడా ప్రొవిజన్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం షూ ర్యాక్ ఇచ్చాము. లాంగ్ సిట్టింగ్ షూ ర్యాక్ అనమాట. కింద అంతా స్టోరేజ్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ షూ ర్యాక్ వచ్చింది. ఓకే, దీంట్లో షెల్ఫ్స్ ఇలా ఇచ్చాం అనమాట. నెక్స్ట్ దీని తర్వాత మనం లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. సో ఈ లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవ్వగానే మనకి పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో సూపర్గా వచ్చిందండి లుకింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి గ్లాస్ సీలింగ్ ఇచ్చాము. ఆ గ్లాస్ సీలింగ్ కింద జూమర్కి ప్రొవిజన్ ఇచ్చాము. సూపర్గా వచ్చింది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే సోఫా వాల్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ అనమాట. ఇక్కడ వాల్ పేపర్ డిజైన్ ఇచ్చాము. చుట్టూతా మొత్తం మౌల్డింగ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశాము. రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ కార్నర్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశామండి. నెక్స్ట్ ఇదే లివింగ్ ఏరియాలో మనం టీవీ యూనిట్ చేసాం. ఈ టీవీ యూనిట్ చూసుకుంటే ఎల్ షేప్ టీవీ యూనిట్ అండి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం ఇక్కడ వరకు ఉంది మనకి. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా లోవర్స్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఇక్కడ మధ్య మధ్యలో ప్రొఫైల్ లైటింగ్కి డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ క్రాస్ డిజైన్ ఇలా ఇచ్చి షెల్ఫ్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి. ఇక్కడ మంచిగా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది టీవీ ప్యానల్ అండి. టీవీ ప్యానల్ మీద టీపర్టీ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ పైనుంచి మొత్తం కూడా స్పాట్ లైట్ ప్రొవిజన్స్ అనేవి ఇచ్చాము. అండ్ బాటంలో చూసుకుంటే ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. మధ్యలో సెటప్ బాక్స్కి స్టోరేజ్ ఇచ్చాము, డ్రాస్ ఇచ్చాము అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో లాంగ్ యూనిట్ ప్రొవైడ్ చేసాము. ఈ లాంగ్ యూనిట్లో ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ గ్లాస్ షెల్ఫ్స్ ఇచ్చాము. అండ్ ఇదే రూమ్లో చూసుకుంటే ఇక్కడ మెయిన్ డీబీకి కూడా డిజైన్ ఇచ్చాము. సో ఇలా స్లైడ్ చేస్తే లోపల డీబీ ఉంటుంది. మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత మనం ఇక్కడ నుంచి డైనింగ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ డైనింగ్ ఆర్చ్ చేసామండి. ఆ ఆర్చ్ చూస్తే ఇక్కడ బీమ్ కవర్ చేస్తూ మొత్తం ఈ వాల్ మీద పడేటట్టు లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము.
నెక్స్ట్ ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ కార్నర్ షెల్ఫ్స్ ఇచ్చాము. సో that మనకి ఇక్కడ నుంచి నడుస్తున్నప్పుడు తగలకుండా ఉండడానికి కార్నర్ షెల్ఫింగ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ ఎంటర్ అవ్వగానే డైనింగ్ ఏరియాలో ఇది సెంటర్ ఆఫ్ the house అనమాట. ఇక్కడ వచ్చి సీలింగ్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేశాము. మధ్య మధ్యలో పీవీసీ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ profile lighting, small small spot లైట్స్తో and 2 fan provisions and 1 జూమర్ ప్రొవిజన్తో మనం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకుంటే డైనింగ్ టేబుల్ వస్తుంది. ఈ డైనింగ్ టేబుల్ బ్యాక్గ్రౌండ్లో మొత్తం కూడా ఇక్కడ మౌల్డింగ్ డిజైన్స్ ఇచ్చేసి మధ్య మధ్యలో ఇలా మిర్రర్ స్టిక్ చేయడం వల్ల ఈ వాల్కి సూపర్ లుక్ వచ్చింది. నెక్స్ట్ ఇదే ఏరియాలో మనకి క్రాకరీ యూనిట్ ఉందన్నమాట. ఈ క్రాకరీ యూనిట్ డిజైన్ కూడా ఎల్ షేప్లో ఇలా చేసాము. ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుందన్నమాట. ఈ ఫ్రిడ్జ్ పక్కన క్రాకరీ యూనిట్. సో క్రాకరీ యూనిట్లో హెడ్ లెవెల్ బాక్స్ చూసుకుంటే ప్రొఫైల్ గ్లాస్ డోర్స్తో ఇచ్చాము, లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము ఇన్సైడ్. అండ్ బాటంలో ఇలా క్రాస్ మనం డ్రాస్ అనేవి ఇలా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ కూడా మనం గ్లాస్ ప్రొఫైల్ గ్లాస్తో ఇలా లాంగ్ యూనిట్ ఇచ్చాము. అండ్ పైన ఎల్ షేప్లో లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఉంది. సో బయట నుంచి చూస్తే ఈ కామన్ బాత్రూమ్ కనిపించకుండా మనం ఇక్కడ పార్టీషన్ డిజైన్ అనేది ఇలా ఇచ్చామన్నమాట. ఇది 2 ఫీట్లో చేసిన పార్టీషన్. నెక్స్ట్ దీన్ని ఆనుకొని ఇక్కడ వ్యానిటీ ఏరియా ఉందండి. వ్యానిటీకి కింద బాటమ్ బాక్స్ ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సూపర్ లుక్ వచ్చింది ఇక్కడ కూడా. అండ్ ఇక్కడ మనం ఒక సీటింగ్ అరేంజ్మెంట్ కూడా చేసాము విత్ స్టోరేజ్. అండ్ ఇక్కడ కుషన్ కూడా పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఈ వాల్ కొంచెం డల్గా ఉందని చెప్పేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంట్రన్స్ వాల్. ఇక్కడ కూడా మనం మౌల్డింగ్ డిజైన్ ఇచ్చేసి ఇక్కడ వాల్ పేపర్కి ప్రొవిజన్ ఇచ్చాం అనమాట. ఇక్కడ నుంచి మనం ఫోకస్ లైట్ ఈ వాల్ పేపర్ మీద పడి ఇంకా లుక్ వచ్చింది. ఇక్కడ నుంచి మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. దీనికంటే ముందు ఇక్కడ ఈ డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా డైనింగ్ బాల్కనీ ఉందండి. సో ఇది చూద్దాం రండి. ఈ బాల్కనీ హ్యూజ్ బాల్కనీ. ఇక్కడ చూసుకుంటే పైన ఫాల్ సీలింగ్ డిజైన్కి ఇలా లైటింగ్ ప్రొవిజన్స్ అండ్ ఇక్కడ జూలాకి కూడా ప్రొవిజన్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి, బ్రాస్ హుక్స్ అవి. నెక్స్ట్ ఇక్కడ కూడా సీలింగ్ అనేది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ బాల్కనీ దాకా వెళ్ళిపోయింది. ఇది హ్యూజ్ బాల్కనీ, అందుకే చాలా లుక్ వచ్చిందండి. అండ్ వన్ సైడ్ వాల్ మొత్తం కూడా ఇలా టైల్స్ వేయడం జరిగింది. సూపర్ లుక్ వచ్చిందండి. ఇక్కడ ఉయ్యాలు వేసుకుంటే బ్యాక్గ్రౌండ్ సూపర్గా లుకింగ్ ఉంటుంది. నెక్స్ట్ మనం దీని తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ చూసేద్దాం అండి.
సో ఇక్కడ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంటర్ అవుతున్నాం. సో చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే ఇక్కడ వచ్చేసి ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో ఇలా ఇచ్చామండి. సూపర్ లుక్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మనం ఎల్ షేప్ వార్డ్రోబ్ చేసాము. ఇక్కడ teal colour and white high glossy లామినేషన్తో మనం వార్డ్రోబ్ అనేది చేసాము. ఇక్కడ సైడ్ స్టోరేజ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ ఎల్ షేప్ డోర్ అనేది ఇచ్చాం అనమాట. సో ఇలా ఓవరాల్గా మనం లోపల షెల్ఫ్స్ అన్ని యాక్సెస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ బీరువాకి కూడా ప్లేస్ ఇవ్వడం జరిగింది. లోపల బీరువా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి study unit book rack అనేది టాప్లో ప్రొవైడ్ చేస్తూ ఇక్కడ స్టడీ యూనిట్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేస్తాం. కింద స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇది కూడా లాక్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ bed background sofa wall, sorry bed background wall వచ్చేసి వాల్ పేపర్ ఇచ్చాం అనమాట. వాల్ పేపర్ కూడా చాలా లుకింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా అండి. బాత్రూమ్ దగ్గర డ్రెస్సింగ్ ఏరియా వచ్చింది విత్ స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము. సో ఇదంతా స్టోరేజ్, బాటంలో కూడా డ్రాస్ ఇచ్చి స్టోరేజ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ దీని తర్వాత మనం మళ్ళీ డైనింగ్లోకి ఎంటర్ అవుతుంటే ఇప్పుడు మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది డైనింగ్లో నుంచే ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ ఎంటర్ కాగానే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ వచ్చేసి ఈ డిజైన్ ప్రొవైడ్ చేసాం with profile lighting design. Next ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే బెడ్ బ్యాక్గ్రౌండ్ డిజైన్లో ఇక్కడ ఇట్లా యానిమల్ థీమ్లో ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది వాల్ పేపర్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వార్డ్రోబ్ ఇలా ప్రొవైడ్ చేసాము. సో ఈ డిజైన్ ఇచ్చాము. ఇక్కడ మ్యాట్ ఫినిష్ లామినేషన్ యూజ్ చేయడం జరిగింది. టాప్లో loft storage with lighting provision అనేది ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మన ఈస్ట్ వాల్కి మిర్రర్ అనేది స్టిక్ చేయడం జరిగిందండి. అండ్ ఇక్కడ ఒక చిన్న ఫోల్డింగ్ టేబుల్ కూడా ఇచ్చాము. సో ఇది ఇలా ఓపెన్ చేసుకొని వర్క్ చేసుకోవచ్చు. దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా మనం డైనింగ్ ఏరియాలో నుంచే యాక్సెస్ ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే ఇలాంటి లైటింగ్ ప్రొవిజన్స్ అనేవి ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ప్రొవైడ్ చేసామండి విత్ ప్రొఫైల్ లైటింగ్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వార్డ్రోబ్ ఇచ్చాము. ఈ వార్డ్రోబ్ చూసుకుంటే ఇది అరిస్టో స్లైడింగ్ వార్డ్రోబ్ అండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది ఇది. ఇది టాప్ టు బాటమ్ ఉంటుంది, చాలా లుక్ వస్తుంది. అండ్ బాటంలో డ్రా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది ఓపెన్ చేస్తే లోపల ప్రొఫైల్ లైటింగ్తో ఇట్లా డిజైన్ అనేది లోపల షెల్ఫింగ్ ఇలా ఇచ్చాము.
నెక్స్ట్ ఇక్కడ పైన చూసుకుంటే ఇది వచ్చేసి బాల్కనీలోకి ఎంట్రన్స్, దానిపైన కూడా ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ చూసుకుంటే టీవీ యూనిట్, ఈ టీవీ యూనిట్ బాటమ్ స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ సైడ్ స్టోరేజ్ ఇలా ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టడీ యూనిట్ చేసాము విత్ వార్డ్రోబ్. సో ఇందులో బుక్స్ అవి ఏమన్నా పెట్టుకోవచ్చు. సో విత్ లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. కింద స్టోరేజ్ ఇచ్చాము అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బుక్ ర్యాక్ ప్రొవైడ్ చేయడం జరిగింది ప్రొఫైల్ డోర్స్తో. అండ్ ఇక్కడ వచ్చేసి స్టడీ యూనిట్ ఇచ్చాము. ఈ స్టడీ యూనిట్ని మనం లిఫ్ట్ చేసుకోవచ్చు. లిఫ్ట్ చేసుకొని ఇక్కడ ఐటమ్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి డ్రా స్టోరేజ్తో స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ బెడ్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ చూసుకుంటే ఇలా ప్రొవైడ్ చేసాం వాల్ పేపర్. అండ్ ఇక్కడ వచ్చేసి టేక్ బీడింగ్తో డిజైన్ ఇవ్వడం జరిగింది. సో కాట్ వచ్చాక ఇక్కడ టేక్ కాట్ ఉందన్నమాట కస్టమర్కి. సో సెట్ అవ్వాలని చెప్పి ఈ థీమ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సింగ్లోకి ఎంటర్ అవుతుంటే ఈ వార్డ్రోబ్కి సైడ్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. So side cloth hanging storage ఇలా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సింగ్, ఈ డ్రెస్సింగ్లో చూసుకుంటే ఇది మొత్తం కూడా మిర్రర్ విత్ స్టోరేజ్ ఇచ్చాము. ఇన్సైడ్ ఇలా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ మొత్తం కూడా ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ అనేది సైడ్న ప్రొవైడ్ చేయడం వల్ల మన ఫేస్ మీద లైటింగ్ పడుతుంది. అండ్ బాటంలో వచ్చేసి స్టోరేజ్ ఇలా డ్రా స్టోరేజ్ ఇచ్చాము. మనం లాఫ్ట్ స్టోరేజ్ కూడా అక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంతో మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ దీని తర్వాత మనం కిచెన్ చూద్దామండి. సో కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ చేసాం అనమాట. సింపుల్గా ఇక్కడ స్పాట్ లైట్ ప్రొవిజన్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ పూజా మందిరం మనకి కనిపిస్తుంది కిచెన్ ఎంట్రన్స్లో. ఈ పూజా మందిరం స్పెషాలిటీ ఏంటంటే మొత్తం గోపురం స్టైల్లో ఇక్కడ టాప్ వరకు డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ రెగ్యులర్గా డోర్స్ కాకుండా బ్లైండ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది లిఫ్ట్ చేస్తే పైకి వెళ్ళిపోద్ది అనమాట. సో ఇది ఇలా మనం స్టెప్ వైజ్ డిజైన్ అనేది ఇచ్చాము ఇన్సైడ్. అండ్ వెనకాల గణేష్ది మనం డిజైన్ ఇచ్చాము డిజిటల్ గ్లాస్లో. అండ్ బాటంలో ప్రసాదం ప్లాంక్ స్టోరేజ్ ఇచ్చాము. కింద రెగ్యులర్గా డ్రా స్టోరేజ్ అది ఇచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో మొత్తం కూడా సీలింగ్ డిజైన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కిచెన్ చూసుకుంటే రైట్ సైడ్ కౌంటర్లో ఇక్కడ మనకి వాష్ బేసిన్ పక్కన స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. సో గ్యాప్ ఉండాలి కాబట్టి పూజా మందిరానికి వాష్ బేసిన్కి ఇంత గ్యాప్ ఇవ్వడం జరిగింది. సో ఇది స్టోరేజ్ వాష్ బేసిన్ కింద. కిచెన్లో బేస్ కౌంటర్ చూసుకుంటే స్టవ్ కింద వచ్చేసి లెఫ్ట్ సైడ్లో వచ్చేసి టాండమ్ బాస్కెట్స్ ప్రొవైడ్ చేసామండి. కింద అంతా టాండమ్ బాస్కెట్స్ వచ్చాయి. సో మనం ఇట్లా లాగితే నెట్టేస్తే ఈజీగా వెళ్తుంటాయి. ఇక్కడ మన హాబ్ పెట్టుకున్నారనమాట కస్టమర్, అంటే ఇన్సైడ్ కట్ చేయించి స్టవ్ని ఇందులో కూర్చోబెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రొఫైల్ గ్లాస్ డోర్తో హెడ్ లెవెల్ బాక్స్ ఇవ్వడం జరిగిందండి. సో మొత్తం black profile black glass use చేయడం జరిగింది. నెక్స్ట్ సో ఇక్కడ వచ్చేసి మనం హైడ్రాలిక్ స్టోరేజ్ ఇచ్చామన్నమాట. ఈ హైడ్రాలిక్ స్టోరేజ్ పక్కన కార్నర్ షెల్ఫింగ్ ఇచ్చాము. ఎందుకు ఇచ్చామంటే ఇక్కడ విండో కవర్ కాకుండా ఉండడానికి కార్నర్ షెల్ఫింగ్ ఇచ్చాము. కిచెన్ ఆపోజిట్ కౌంటర్ చూసుకుంటే ఇక్కడ మనం హెడ్ లెవెల్ బాక్స్ కూడా ప్రొఫైల్ గ్లాస్తో ఇవ్వడం జరిగిందండి. Black profile, black glass. And మిడిల్లో చూసుకుంటే టైల్స్ కస్టమర్ ప్రొవైడ్ చేసుకున్నారు. ఆ టైల్స్ మీద లైటింగ్ పడేటప్పుడు ఈ ప్రొఫైల్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బాటంలో స్టోరేజ్, రెగ్యులర్ స్టోరేజ్ ఇచ్చేసాం అనమాట. ఓపెన్ చేస్తే లోపల షెల్ఫ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రోలింగ్ షట్టర్ ఇచ్చాము. రోలింగ్ షట్టర్ ఓపెన్ చేస్తే మనం లోపల షెల్ఫ్స్ అనేవి ఇచ్చాము. ఇక్కడ మిక్సీ అవి పెట్టుకొని మనం లాక్కొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దీని తర్వాత బాటంలో చూసుకుంటే ఇక్కడ ఆనియన్స్, పొటాటోస్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో 3 విక్కర్ బాస్కెట్స్ అనేవి ప్రొవైడ్ చేసాం ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ ప్యాంట్రీ యూనిట్ ఇచ్చామండి. ఈ ప్యాంట్రీ యూనిట్ చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే నార్మల్ షెల్ఫ్స్ ఇచ్చేసాము లోపట. అండ్ రైట్ సైడ్లో మాత్రం ప్యాంట్రీ సెటప్ ఇచ్చాము. సో ఓవరాల్గా ఇది ప్యాంట్రీ సెటప్ అనమాట. సో ఓవరాల్గా ఇది కిచెన్ ఓవరాల్గా. అండ్ పైన లాఫ్ట్ చూసుకుంటే 3 సైడ్ లాఫ్ట్ కవరేజ్ అనేది ఇచ్చాము. వైట్ కలర్లో ఇచ్చాము ఇక్కడ. అండ్ ఫ్లూటెడ్ లామినేట్ అనమాట యూజ్ చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి బాటమ్ మొత్తం కూడా హై గ్లాస్ లామినేషన్ యూజ్ చేసాము.